ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి పూజలు చేసి ప్రార్థించి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. ఏదైతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అతి పవిత్రమైన దేవాలయం, అతి ఇష్టమైన దైవం వెంకటేశ్వర స్వామి తిరుమల ప్రసాదం లాడు మీద జంతువుల కొవ్వు కలుస్తుంది, ఆవు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, ఇతరత్ర ఇతరత్ర అనేక ఆరోపణలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేసే దురాలోచన కూటమి ప్రభుత్వం చేసిన రోజు యావత్తు ప్రజలు కూడా బాధపడ్డారు. ఈ రాష్ట్రానికి మేలు చేసిన వ్యక్తిని, ఈ ప్రజల సంక్షేమాన్ని కోరిన వ్యక్తిని ఇటువంటి ఆరోపణలు చేసి బాధ కలిగించారనే బాధ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇటు ప్రజల్లో కూడా ఏర్పడింది. అయితే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉన్న పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ఠ చేస్తున్నామన్న ఆలోచన తప్ప వెంకటేశ్వర స్వామిని అప్రతిష్ఠ చేస్తున్నాము, ఈ దేశవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాల్ని మానసికంగా కృంగి కృషించేటట్టు చేస్తున్నామని ఆలోచన చేయకపోవడం దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో అరవై శాతం మంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారు. మరి ఆ ఓట్లేసిన ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు మోసం చేశాడా లేదా అని అడుగుతున్నాం. ఆ అరవై శాతం మంది ప్రజల్లో అత్యధిక శాతం మంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఉంటే వాళ్ళు కూడా మోసం చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిదేనే. ఆ రోజు సనాతన ధర్మం అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎందుకు మాట్లాడటం లేదు? ఆ రోజు వెంకటేశ్వర స్వామి అపవిత్రమైపోయారు, వెంకటేశ్వర స్వామి గుడికి అపచారం జరిగిపోయిందని మెట్టు మెట్టు కడిగి బొట్లు పెట్టిన పెద్ద మనిషి ఈరోజు రాష్ట్ర ప్రజలు అనుకున్నాం నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ వాస్తవాలు బయటకు వచ్చాక పదవికి రాజీనామా చేస్తారేమో అనుకుంటే కనీసం ప్రజలకు క్షమాపణ కూడా చెప్పే ఆలోచన చేయకపోవడం దురదృష్టం దురదృష్టమనే. వీళ్ళు మనస్తత్వాలు, వీళ్ళు ఉద్దేశాలు ప్రజలకు ఒకటి ఒకటిగా తెలుస్తుంది. ఈరోజు మేము చెప్తున్నాం, ఆ రోజు ఏదైతే నువ్వు ఆరోపణ చేసావో చంద్రబాబు నాయుడు, మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కనీసం స్పందించలేదు. ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కొవ్వు ఎక్కడ జంతువుల కొవ్వు కలవలేదంటే రాష్ట్ర వ్యాప్తంగా మారుమూల గ్రామాల్లో కూడా యావత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బయటకు వచ్చి వెంకటేశ్వర స్వామికి పూజలు చేశారంటే అది నాయకత్వం మీద ఉన్న నమ్మకము, గౌరవం చెప్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం సామాన్య కార్యకర్తల్లో, ప్రజల్లో ఉంది. మరి ఆ రోజు మీరు చేసిన ఆరోపణలని మీ పార్టీ నాయకుల కార్యకర్తలే ఎంతోమంది భావించిన పరిస్థితి ఉంది. ఈరోజు మేము తీసుకొచ్చాం తిరుమల నుంచి లాడు. ఈరోజు మా ప్రభుత్వం కాదు, మా ప్రభుత్వం లేదు, కానీ మేము చెప్తున్నాం ఈ లాడు అతి పవిత్రమైనది, ఈ పవిత్రమైన లాడు పవిత్రమైన ప్రసాదం అని చెప్తున్నాం తప్ప మా ప్రభుత్వం ఉంటే ఒకలాగా, మీ ప్రభుత్వం ఉంటే ఒకలాగా మాట్లాడే మనస్తత్వాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదని చెబుతూ, ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారిని హెరాస్మెంట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పాలు చేయాలన్న ఆలోచన మాని ఈ ఓట్లేసిన ప్రజలకు మేలు చేయాలి, మనం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలి, సూపర్ సిక్స్ ప్రజలకు అందేటట్టు చేయాలన్న ఒక ఆలోచన చేస్తే పైన ఉన్న భగవంతుడు కూడా క్షమిస్తారు. లేకపోతే నా రానున్న రోజుల్లో ఆ భగవంతుడే ప్రజల రూపాన శిక్షిస్తారని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఇంకా ఇది ఒకటే కాదు, మీరు చెయ్యండి, ఎన్ని ఆరోపణలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు కడిగిన ముత్యంలాగానే బయటకు వస్తారు తప్ప ఆయనకి ఏ విధమైన హాని కలగదు. ఎందుకంటే ఆయన ప్రతిసారి చెప్తుంటారు, పైన భగవంతుడు ఉన్నాడు, భగవంతుని నమ్ముకున్నాము, భగవంతుడు అన్నీ చూస్తున్నాడు అని. అనేక ఆరోపణలు ఈరోజు గాలికి పోయాయి. మీరు కూడా రానున్న రోజుల్లో ప్రజల క్రోధాన్ని చూస్తూ మీరు కూడా పదవులు అనిపించే పరిస్థితి ఉండదు, ఈ ప్రభుత్వం కొనసాగే పరిస్థితి ఉండదు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నంటుండడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.